ఢిల్లీలో కుప్పలు కుప్పలుగా అమ్మకానికి కార్లు. 1 లక్ష రూపాయలకే బెస్ట్ కారు, 2,50,000కే మెర్సిడెస్ బెంజ్ లాంటి కార్లు వస్తున్నాయి. ఇప్పుడు అందరి చూపు ఢిల్లీ వైపే. సెకండ్ హ్యాండ్లో కారు కొనాలనే వాళ్లకు ఢిల్లీ వైపు చూస్తున్నారు. కారణం ఏంటంటే ఢిల్లీలో 60 లక్షల వాహనాలపై బ్యాన్ విధించింది అక్కడి ప్రభుత్వం. ఈ 60 లక్షల కార్లలో బైక్లు, ఆటోలు, లారీలు, చాలా రకాల వెహికల్స్ ఉన్నాయి. 15 ఏళ్ళు దాటిన పెట్రోల్ వాహనాలు, 10 ఏళ్ళు దాటిన డీజిల్ వెహికల్స్ రోడ్డుపైన తిరగడానికి వీల్లేదని బ్యాన్ విధించింది ఢిల్లీ సర్కార్. దీంతో ఒక్కసారిగా వాహనాలపై వేటు పడిపోయింది. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆ ఓనర్స్ అంతా వచ్చి 10 ఏళ్ళు 15 ఏళ్ళు దాటిన వెహికల్స్ అన్నింటినీ తక్కువ ధరలకు, చాలా అంటే చాలా తక్కువ ధరలకు, 2012 కానీ 13 కానీ 15లో ఉన్న కార్లు కానీ ప్రతి ఒక్కటి 20 లక్షలకు ఉన్న కారు అయినా 15 లక్షలకు ఉన్న కారు అయినా ఇప్పుడు ఒక 3 lakhs, 2 lakhs, 1 lakh ఇలానే అమ్ముతున్నారు. కార్లను బట్టి దాని కండిషన్ బట్టి తీసుకుంటున్నారు. చాలామంది ఇప్పుడు కొనుక్కోవడానికి సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనుక్కోవడానికి చాలామంది ఢిల్లీకి వెళ్తున్నారు. అయితే పొల్యూషన్ కంట్రోల్ కావడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు అక్కడ సర్కార్. అలాంటి వాహనాలకు పెట్రోల్, డీజిల్ కొట్టొద్దంటూ ఆదేశాలు ఇచ్చింది ఢిల్లీ సర్కార్. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలు రావడంతో ఈ నిర్ణయానికి తాత్కాలికంగా బ్రేక్ పడింది. ఇదే సమయంలో వాహనదారులు కూడా మూడ్ మారిపోయింది. ఇప్పుడు కాకపోతే మరెన్ని సంవత్సరాలు అంటూ 1-2 నెలల్లో పూర్తిగా బ్యాన్ చేస్తారని, ఇలాంటి వాహనాలకు ప్రభుత్వం ఏ సంకేతం పంపినా డిమాండ్ అయ్యేవని ఢిల్లీలో వాహనదారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే తమతో పాటు వాహనాలు అమ్ముకునేందుకు ఫిక్స్ అయ్యారు. ఇప్పటికిప్పుడు బ్యాన్ తాత్కాలికంగా ఆగినా రాబోయే రోజుల్లో వచ్చే తలనొప్పులతో వాహనాలు అమ్ముకోవడానికి డిసైడ్ అయ్యారు. దీంతో తమ కార్లు, బైక్లు, ఆటోలు, ఇతర వాహనాలు అమ్మడానికి పెడుతున్నారు. 15 ఏళ్ళ పెట్రోల్ కారు కంటే 15 ఏళ్ల పెట్రోల్ కారు అంటే ఆల్మోస్ట్ ఒకసారి బోర్ కూడా చేయించుంటారు. ఇలాంటి వాహనాలు 1,00,000 2 లక్షలకే అమ్మకానికి పెట్టేస్తున్నారు ఢిల్లీలోని వాహనదారులు. జీవితకాలం ముగిసిన వాహనాలపై బ్యాన్ విధించడంతో ఢిల్లీలో అమ్మకానికి ఉన్న సెకండ్ హ్యాండ్ కార్ల సంఖ్య భారీగా పెరిగిపోయింది. వాహన యజమానులు వెంటనే తమ కార్లను అమ్ముకోవడంతో ధరలు 40 నుండి 50% పడిపోయినట్లు తెలుస్తుంది. అక్కడ వ్యాపారులు కూడా వాస్తవ ధరల కంటే చాలా తక్కువ సెకండ్ హ్యాండ్ కార్లను అమ్ముకోవాల్సిన పరిస్థితి గడిచిన 5 రోజులు ఉన్నట్లు రిపోర్ట్ తెలుస్తుంది. ప్రధానంగా ఢిల్లీలో సెకండ్ హ్యాండ్ కార్లకు దేశంలో పంజాబ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, బీహార్, తమిళనాడు, కర్ణాటక, కేరళ ఎక్కడ డిమాండ్ ఉంటుంది. అయితే ఢిల్లీలో రేట్లు భారీగా తగ్గించి అమ్మడం వల్ల గతంలో ఒక లగ్జరీ కారు 60 లక్షల నుండి 70 లక్షలు పలకగా ప్రస్తుతం ఇతర రాష్ట్రాల్లో అది 4 లక్షల నుండి 5 లక్షలు అడుగుతున్నారని ఢిల్లీలో వ్యాపారులు చెబుతున్నారు. దీనికి తోడు కార్లను అమ్మేందుకు అవసరమైన నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు కూడా రవాణా శాఖ నుంచి పొందడం కూడా కష్టతరంగా మారింది ఢిల్లీ కార్ డీలర్లకు. గతంలో ఈ ప్రక్రియ చాలా సులువుగా ఉండేది, కానీ ఇప్పుడు బాగా కష్టంగా మారిపోయింది. ప్రస్తుతం ఢిల్లీలో లగ్జరీ కార్లు ఎస్యూవీలు కానీ, క్రెటా కానీ, ఇనోవా కానీ ఇలాంటి కార్లకు బాగా డిమాండ్ తగ్గిపోయింది. 4-5 లక్షలకి అడుగుతున్నారు. ఇప్పుడు యజమానులు ఎట్లా అంటే వాళ్ళే మేము ఇస్తామంటే మేము ఇస్తామంటే ఎగబడుతున్నారు. క్యాష్ వీలైనంత క్యాష్ తీసుకొని తమ కారును అమ్ముకునేందుకు బాగా ప్రయత్నం చేస్తున్నారు. అందుకే అక్కడ కార్ల రేటు బాగా పడిపోయింది. ఇప్పుడు ఎవరైతే సెకండ్ హ్యాండ్ కార్ల కోసం వెతుకుతున్నారో, చూస్తున్నారో వాళ్ళంతా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఢిల్లీకి వెళ్ళండి, లేదంటే తెలిసిన వాళ్ళు ఉంటే కాంటాక్ట్ కాండి, లేదంటే అక్కడికి వెళ్ళి ఢిల్లీలో కార్ బజార్ అన్నా, ఆ కార్ డెకర్స్ అన్నా, సెకండ్ హ్యాండ్ కార్స్ అమ్మే దగ్గరికైనా ఎక్కడికి పోయినా మీకు ఎవరో ఒకరు తలుగుతూ ఉంటారు. 1 లక్ష, 1,50,000 లోపు, 2 లక్షల లోపు మీరు పెట్టాలనుకుంటే ఒక బెస్ట్ కార్ తీసుకోవచ్చని నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు చూడండి, ఒకసారి వెళ్ళి కనుక్కోండి.